ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Gandhi Bhavan లో రెండో రోజు Kurian Committee సమీక్ష కొనసాగుతోంది. ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో Kurian Committee సభ్యులు సమావేశమయ్యారు. ఇన్ఛార్జీలకు బాధ్యత లేదని ఆరోపించారు కొందరు నేతలు. మంత్రులకు పార్లమెంట్ ఇన్ఛార్జీలుగా బాధ్యతలిచ్చినా సొంత నియోజకవర్గాలకే పరిమితమయ్యారని మరికొందరు నేతలన్నారు. అందుకే ఎక్కువ నష్టం జరిగిందని పలువురు కమిటీ ముందు తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన ఏఐసీసీకి Kurian Committee రిపోర్ట్ ఇవ్వనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్
సుమా, పార్లమెంట్ ఎన్నికల సరళికి సంబంధించి పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించింది. అందులో భాగంగానే ఏఐసీసీ కురియన్ నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. అయితే రెండు రోజుల నుంచి నిన్నటి నుంచి కూడా చేస్తున్న ఈ సమీక్షా సమావేశాన్ని నిన్న మొత్తం పదిహేడు పార్లమెంట్కి సంబంధించిన అభ్యర్థులందరితో కూడా నిన్న సమీక్ష చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఎలాంటి లోటుపాట్లు జరిగినాయని చెప్పేసి నిన్న Kurian Committee భేటీ అయ్యి వారి నుంచి అభిప్రాయాలు సేకరించడం జరిగింది. ఈ రోజు కూడా ఆయా నియోజకవర్గాల పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లకు ఇన్ఛార్జీలుగా ఎవరెవరు ఉన్నారో ఆ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు వారందరినీ కూడా ఈరోజు పిలిపించి మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. Gandhi Bhavan లో ఈరోజు కురియన్ కమిటీకి సంబంధించి అంటే కురియన్ వాళ్ళ కుటుంబ సభ్యుడు చనిపోవడంతో ఆయన అకస్మా ఆకస్మికంగా కేరళ వెళ్ళడం జరిగింది. అయితే ఆ కమిటీలో ఉన్న సభ్యులుగా ఉన్న హుసేన్ కానీ పర్గీత్ సింగ్ వీళ్ళిద్దరూ ఇప్పుడు ప్రజెంట్ భేటీ కావడం జరిగింది. Gandhi Bhavan లో ఉదయం నుంచి కూడా ఆయా జిల్లాల వారీగా ఉమ్మడి జిల్లాల వారీగా కూడా అంతా అభ్యర్థులంతా కూడా పిలిచి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడైతే నియోజకవర్గాలకు సంబంధించి ఎందుకు అనుకున్న సీట్లు ఎందుకు రాలేకపోయింది, వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలవాలని ఒక టార్గెట్ పెట్టుకున్నప్పటికీ కేవలం ఎనిమిది సీట్లకే ఎందుకు పరిమితమైంది, ఎక్కడెక్కడ ఓడిపోయిన చోట్ల ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయని దానిపైన కూడా పూర్తి స్థాయిలో స్టడీ చేస్తుంది. కాబట్టి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఇక్కడ నెలకొన్న పరిస్థితులన్నింటినీ కూడా కురియన్ కమిటీకి వివరాలు అందిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే దానికి సంబంధించి అక్కడ ఇన్ఛార్జీలుగా ప్రతి ఒక్కొక్క సెగ్మెంట్ పార్లమెంట్ సెగ్మెంట్ ఒక్కొక్క మంత్రికి కేటాయించినప్పటికీ ఆ మంత్రులు కూడా పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గ పరిధిలో కాకుండా కేవలం వారి సొంత నియోజకవర్గాలలో భేటీ కావడం వల్ల ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయని కూడా నేతలకు చెప్తున్న పరిస్థితి.
ప్రతాప్
చెప్పండి.
ప్రతాప్ మొత్తం Kurian Committee సమీక్ష ఎన్ని రోజులు ప్లాన్ చేశారు? ఈ రోజు రెండో రోజు సమీక్ష నడుస్తుంది. అంటే నేతలు ఏ అంశాలని తీసుకొస్తున్నారంటే ఏ పాయింట్స్ మైనస్ అయ్యాయని చెబుతున్నారు ఇప్పటి వరకు జరిగిన సమీక్షలో?
ప్రధానంగా ఓడిపోయిన నియోజకవర్గాలపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టిన పరిస్థితిని, ఎందుకు ఓట్లు తగ్గాయి, ప్రధానంగా అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏ విధంగా ఓట్లు వచ్చాయి, పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఎందుకు తగ్గాయని దానిపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. నిన్న పార్లమెంట్ అభ్యర్థులందరూ కూడా వన్ బై వన్ మొత్తం పదిహేడు పార్లమెంట్ అభ్యర్థులను అందరూ కూడా పిలిచి గెలిచిన ఓడిన అందరినీ కూడా పిలిచి మాట్లాడినప్పటికీ అయితే మొత్తం పదిహేడు మందికి కానీ పదహారు మంది రావడం జరిగింది. పెద్దపల్లి ఎంపీ గడ్డం అతను రావడం వంశీకృష్ణ వంశీ గడ్డం వంశీ రాలేదు కాబట్టి అదొకటి మాత్రమే రివ్యూ జరగలేదు. మిగతా పదహారు అంతా కూడా నిన్న జరగడం జరిగింది. ఈ రోజు మిగతా మొత్తం అన్ని నియోజకవర్గాలకు సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ఇన్ఛార్జ్లు అంతా కూడా వస్తుంది. ప్రధానంగా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి అక్కడ నియోజకవర్గాలకు సంబంధించి అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో స్టడీ చేస్తున్నారు. వారు వారు ఇచ్చిన నివేదికలను అన్నింటినీ క్రోడీకరించి ఈ నెల ఇరవై ఒకటిన ఏఐసీసీకి ఒక రిపోర్ట్ ఇవ్వాలని కూడా Kurian Committee భావిస్తుంది. ప్రస్తుతానికైతే నిన్న పార్లమెంట్ సభ్యులు ఇచ్చిన వాటిని అన్నింటి కూడా నోట్ చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ఇన్ఛార్జీలంతా ఎలాంటి వివరాలు ఇస్తున్నారు వాటి అన్నిటి కూడా చెప్పండి.
ప్రతాప్ Kurian Committee సమీక్ష రేపు కూడా ఉందా? మొత్తం ఎన్ని రోజులు ప్లాన్ చేశారు ఈ సమీక్షకి?
ప్రస్తుతానికి ఈ రోజుతోటే ముగుస్తుందని కూడా చెప్తున్నారు. ఒకవేళ అవసరం అనుకుంటే దీన్ని ఎక్స్టెండ్ చేస్తా ఉంటారు. ప్రస్తుతానికి అయితే ఈ రోజు వరకే అంటే కురియన్ కూడా ఇప్పుడు వాళ్ళ కుటుంబీకులు చనిపోవడంతో అలా సడన్ ఆయన కేరళ కూడా వెళ్ళడం జరిగింది. ఓన్లీ ఇప్పుడు ఆ సభ్యులు మాత్రమే పర్గీత్ సింగ్, అరికిల్ హుసేన్ మాత్రమే, ఇద్దరు మాత్రమే వారు ఇప్పుడు రివ్యూ చేసిన పరిస్థితి ఉంది. మీ అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీల నుంచి రిపోర్ట్ తీసుకున్న తర్వాత ప్రస్తుతానికి దీన్ని హోల్డ్ పెట్టాలి. ఇంకేమైనా అదనపు సమాచారం అవసరం అనుకుంటే మాత్రమే స్టడీ చేయాలని చూస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ రోజుతోటి Kurian Committee భేటీ మూసే అవకాశం ఉంది.
Thank you Pratap.